ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. స్త్రీలు సుమంగళిగా ఉండాలన్నా, మీ భర్త ఆయురారోగ్యాలతో జీవించాలన్నా ఈ శ్రావణమాసంలో పెళ్లయిన ఆడవారు తప్పనిసరిగా కొన్ని పద్ధతులను పాటించాలి. ఈ శ్రావణమాసంలో అమ్మవారిని పూజించే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. మీ కుటుంబ క్షేమం కోసం అలాగే మీ భర్త ఆయుష్ కోసం ఈ శ్రావణమాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ప్రతి శ్రావణ సోమవారం అలాగే శ్రావణ శుక్రవారంలో ఆడవాళ్ళు ఉపవాసం ఉంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మన హిందూ ధర్మంలో దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో దైవ మంత్రాలను జపిస్తే దేవతలు త్వరగా ప్రసన్నమవుతారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వీలైనంత ఎక్కువగా ఓం శ్రీ మహాలక్ష్మీదేవే నమః అనే మంత్రాన్ని చదవండి. లక్ష్మీ ఆశీస్సులు సంపూర్ణంగా కలుగుతాయి. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆడవారు తులసిని పూజించాలి. ఇంటి ముందు తులసి కోట ఉంటే సమస్త దేవతలు మన ఇంటిని రక్షిస్తున్నట్లే. లక్ష్మీనారాయణలో కొలువై ఉన్న తులసిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలకు కొరత ఏర్పడకుండా సర్వ సౌఖ్యాలను అనుభవిస్తారు. మీ ఇంటికి విపరీతమైన ధన ప్రవాహం పెరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తులసిని పూజించాలి. శ్రీ లక్ష్మీనారాయణల ఆశీర్వాదాన్ని పొందండి. మంగళకరమైన ఈ శ్రావణ మాసంలో సుమంగళిగా స్త్రీలు ప్రతినిత్యం కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చేతులు నిండుగా మట్టి గాజులు వేసుకోవాలి. అలాగే ప్రతి స్త్రీ తప్పనిసరిగా కాళ్లకు వెండి పట్టీలు పెట్టుకోవాలి. పట్టీలు పెట్టుకొని ఆడవాళ్ళు నడుస్తూ ఉంటే ఆ పట్టీల నుండి వచ్చే గజ్జల శబ్దంతో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గజ్జల మోత ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి పూర్వ రోజుల్లో ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ చేతులు నిండుగా గాజులు వేసుకొని కాళ్ళకు పట్టీలు పెట్టుకునేవారు. ఇక స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా మంగళగౌరీ వ్రతాన్ని చేసుకోండి. మంగళగౌరీ వ్రతం మహత్యం గురించి స్వయంగా శ్రీకృష్ణుడే వివరించాడు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మంగళగౌరీ వ్రతాన్ని ప్రతి స్త్రీ ఆచరించి దీర్ఘ సుమంగళ యోగాన్ని పొందండి. ఆడవారు మంగళగౌరీ వ్రతాన్ని చేసుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే సిరి సంపదలు కలిసి వస్తాయి. ఇక అత్యంత శక్తివంతమైన వ్రతం వరలక్ష్మి వ్రతం. ప్రతి స్త్రీ తప్పనిసరిగా చేసుకోవలసిన వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ ఒక్క వ్రతాన్ని చేసుకుంటే చాలు, అష్టలక్ష్ములను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. మీకు రాబోయే ఆపదలన్నీ తొలగిపోయి సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షంతో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. కాబట్టి ఈ నెలలో ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుని అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి.
ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ముత్తైదులకు వాయినం సమర్పించాలి. మంగళగౌరీ వ్రతాన్ని చేసుకునే ఆడవారు, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే ఆడవారు మీ ఇంటికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలాలు సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోండి. శ్రావణ మాసంలో ముత్తైదులకు వాయినం సమర్పిస్తే అమ్మవారు తక్షణమే అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. స్వయంగా మన చేతుల మీదుగా అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే అమ్మవారి చల్లని చూపు ఎల్లవేళలా మన కుటుంబంపై పడుతుంది. ఈ నెలలో వచ్చే ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. శ్రావణ శుక్రవారంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించే ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఏదైనా ఒక బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ శ్రీ మహాలక్ష్మి స్వరూపం. మీ ఇంటికి ఉన్న నరదృష్టి దోషాలు అన్నీ తొలగిపోయి మీ ఇంటి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. గోమాతకు చాలా విశిష్టత ఉంటుంది. గోవుకున్న ప్రాధాన్యత గురించి పెద్దగా చెప్పనక్కర్లేదు. గోమాతను పూజించిన వారికి సకల కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. అయితే విశేషంగా ఈ శ్రావణ మాసంలో గోవుకు పచ్చిగడ్డిని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే ఇక మీ అంత అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు. సకల దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి అపారమైన సంపద మీ ఇంటికి కలిసి వస్తాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ గోవును పూజించండి. గోవును పూజించడం వీలు కుదరకపోతే ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణ మాసంలో ఉదయం స్నానం చేసే ప్రతి నిత్యం గోవుకు నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇక మనలో చాలామంది విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి శ్రావణ మాసం ఒక గొప్ప వరమే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజ గదిలో ఐశ్వర్య దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. ఐశ్వర్య దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఐశ్వర్య దీపం ఆ పరమేశ్వరుడు మన కుటుంబంపై శివానుగ్రహం ఉంటే చాలు, జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఒక చెంబుడు నీళ్లను శివలింగం పైన పోసి Om Namahshivaya మంత్రాన్ని జపిస్తే ఆ శివయ్య ఆశీర్వాదం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక ఈ శ్రావణ మాసంలో మీ స్తోమతకు బట్టి దే పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. కాబట్టి కనీసం ఒక్క మనిషికైనా సరే ఆహారాన్ని దానం చేసి కోటి జన్మలో పుణ్యాన్ని మూటగట్టుకోండి.
ఇలా ఈ శ్రావణమాసంలో స్త్రీలు ఇలాంటి ఆచారాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేసి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Om Namahshivaya.